Telangana రాష్ట్రంలో అనేక జాతరలు జరుగుతుంటాయి. ఇందులో ముఖ్యమైన జాతర ఐనవోలు మల్లన్న స్వామి జాతర. ఈ జాతర అయితే గత మూడు రోజులుగా అయితే ఈ జాతర అయితే కొనసాగుతుంది. ఈ జాతరకు విశిష్టత ఏమిటి, అసలు ఈ జాతర చరిత్ర ఏమిటి, అసలు పూజా విధానం ఏంటి, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం హన్మకొండలోని ఐనవోలు మండలం ఐనవోలు గ్రామం వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ జాతర అయితే ఈ జాతరకు ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా అతి అనే అనేక రాష్ట్రాల నుంచి కూడా ఇటు భక్తులు వస్తు వస్తుంటారు. ఈ మల్లన్న జాతర విశిష్టత ఏంటి, ఈ చరిత్ర ఏమిటో చూసుకుందాం. ఫస్ట్ ఈ మల్లన్న జాతర, ఈ మల్లన్న దేవాలయం అనేది వెయ్యి డెబ్బై ఆరో సంవత్సరం నుంచి పదకొండు వందల ఇరవై ఒకటో సంవత్సరం మధ్యకాలంలో అయితే ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు చరిత్ర చెప్తుంది. అదేవిధంగా చూసుకుంటే అప్పటి పశ్చిమ చాళుక్య వంశ చక్రవర్తి అయినటువంటి ఆరవ విక్రమాదిత్య విక్రమాదిత్య మంత్రి అయినటువంటి అయ్యన్న దేవుడైతే ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్ర చెప్తుంటారు. ఈ ఈ చరిత్ర గురించి ఆడవాళ్ళు, అదేవిధంగా చాలామంది భక్తులు అనే వారు వేరే వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం చెప్తున్నారు. మల్లన్న దేవాలయం యొక్క విశిష్టత ఏమిటి, అసలు మీరు ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు అయితే ఈ మల్లన్న దేవాలయంలో మీరు నిర్వహిస్తారు?
అయితే ముందుగా అందరికీ రామ్ రామ్, అందరికీ శివగణాథులకి జోగినీలందరికీ శరణార్థి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. నేను కుషాయిగూడ నుంచి, హైదరాబాద్ కుషాయిగూడ నుంచి సిరిని. ఈ మల్లన్న దేవుడు మా శివశక్తులకి ఒక అండగా దండగా ఉంటాడు. ఎందుకంటే మేము నలభై రోజులు సట్టి అనేది ఉంటుంది. మల్లన్న దేవునికి సట్టి అని బ ఇంట్లో బండారు పోసి బండారుని ఇక్కడ మా ఇక్కడ కావచ్చు, కొమరవెల్లిలో కావచ్చు, మల్లన్న దేవునికి అప్పచెప్తాం మేము. ఎందుకు సట్టి ఉంటామంటే మేము మాకు ఆ దేవుడు వచ్చిన తర్వాత ఒక బండారు బొట్టు పెట్టామనుకో దానికి ఒక శక్తి రావడానికి మేము బా నలభై రోజులు ఇంట్లో నా మల్లన్న దేవునికి సట్టి పెట్టి ఉపవాసాలు ఉండి బండారు తీసుకొచ్చి ఇక్కడ మేము అప్పచెప్తామన్నమాట. అట్లనే మేము బోనాలు గిట్ట తీస్తాం, శివశక్తులు కాకపోతే జోగినీలు కాబట్టి మేము ఇక్కడ మల్లన్న దేవునికి బో ప్రత్యేకంగా మేము బండారు అప్పచెప్తాం. మళ్ళీ అట్లా <clears throat> బండారుతో బాసంతం ఆడిన దేవుడు కాబట్టి ఖచ్చితంగా మేము బండారు అప్పచెప్తాం.
దేవాలయం ప్రాంగణంలో ఉన్నాం. తర్వాత ఈ దేవాలయం లోపలికి వెళ్ళి అసలు ఈ విశిష్టత ఏమిటి, ప్రత్యేక పూజలు ఏ విధంగా నిర్వహిస్తారు, మల్లన్న యొక్క పూజలు ఏ విధంగా నిర్వహిస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇక్కడ ఇక్కడ నుంచి దేవాలయం లోపలికి అయితే మనం ఎంట్రీ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ అయితే అనేక ఇటు బూడిది బొమ్మకాయలకు సంబంధించిన వాటి అన్ని కొట్టుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంగణం, దేవాలయం ప్రాంగణం లోపలనే అనేక మంది భక్తులు అయితే వారు ఇటు బోనాలు సమర్పించడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. పిల్ల పాపలతో అనేక మంది ఇక్కడికి వచ్చి అయితే ఈ బోనాలు అయితే నిర్వహించుకుంటున్నారు. ఇటు కొందరు బోనాలు కూడా నిర్వహిస్తారు. ఏ విధంగా ఈ బోనాలు నిర్వహిస్తున్నారు, అసలు ఏ విధంగా ఈ బోనాల ఈ బోనాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి, వాటి వారితో మాట్లాడితే కొందరు భక్తులు కూడా ఉన్నారు. ఇటు బోనాలు అయితే ఇప్పటికే రెడీ, మొత్తానికి బోనాలు పూర్తి చేసుకున్నట్టే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే పిల్ల పాపలతో ఇక్కడ తెచ్చుకున్న ఆహారాన్ని అదేవిధంగా బోనాలను తయారు చేసిన విధానం ఆ తర్వాత తినడం అయితే జరుగుతుంది. ఐనవోలు మల్లన్న స్వామి దేవాలయంలో బోనాలు అనేది ఒక ప్రత్యేకత ఉంది. ఈ బోనాలను అయితే ఇప్పటికే భక్తులు వచ్చి ఈ బోనాలను తయారు చేయడం జరిగింది. అసలు బోనాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి, అసలు ఏ విధంగా ఈ బోనాలు అయితే తయారు చేయడం జరుగుతుందో తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ బోనాలు ఏ విధంగా మీరు తయారు చేస్తారు?
హైదరాబాద్ ఘట్కేసర్ మండలం నుంచి వచ్చినామండి.
గత మేము పది సంవత్సరాల నుంచి ఇక్కడ బోనం చేస్తూ ఉంటాం.
అంటే ఈ బోనం ఏ విధంగా మీరు తయారు చేస్తారు అసలు?
బోనం అంటే పవిత్రమైన బోనం మేము బియ్యము, బెల్లము, పాలతో చేస్తామండి.
ఎంత సమయం పడుతుంది అసలు ఈ బోనం పూర్తి చేసుకునే దానికి? ఆ తర్వాత ఏ విధమైన నైవేద్యం మీరు స్వామివారికి అర్పిస్తారు?
ఒక ఇరవై నిమిషాలు టైం పడుతుందండి చేయడానికి. తర్వాత ఇక్కడే బోనం చేసి ఇక్కడే ఎక్కిస్తాం ఆయనకి. బోనం లోపలికి ఎక్క తీసుకెళ్ళడం అనేది జరగదండి.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఈ బోనం అనేది ఏ విధంగా మీరు తయారు చేస్తారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మల్లన్న స్వామి దేవాలయానికి మీరు వస్తున్నారు?
వస్తున్నాం పది సంవత్సరాల నుంచి అట్లా.
అంటే మీరు ఏ విధంగా ఈ బోనం అనేది తయారు చేస్తారు అసలు?
ఏ విధంగా అంటే <chuckles> చే
అంటే ఎలాంటి అంటే ఎలాంటి ఐటమ్స్ ఇందులో బోనం తయారు చేయడానికి ఎలాంటి ఐటమ్స్?
పాలు, బెల్లము, పాలతోటే చేస్తాం. అదే
ఈ బోనం తయారు చేసిన తర్వాత ఏం చేస్తారు మీరు అసలు?
ఇక్కడనే దేవునికి ఇక్కడనే బోనం పెట్టేస్తాము. ఇస్తరాకేసి దేవునికి ఇక్కడనే బోనం పెట్టేస్తాం. పై దా లోపల దాకా తీసుకెళ్ళరు అట్లా.
సరే, ఇది ఈ బోనాల బోనాల గురించి చెప్తున్న విషయం ఏమిటంటే బోనాలు అనేది ఇక్కడనే తయారు చేస్తాం. బెల్లం, చక్కెర, అదేవిధంగా బియ్యంతో అయితే ఈ బోనాలు అయితే తయారు చేస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా భక్తురాలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఈ భక్తి మీరు బోనం తయారు చేసిన తర్వాత నైవేద్యం అనేది స్వామివారికి అర్పించడం జరుగుతుంది. ఈ బోనానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అసలు?
యాక్చువల్లీ ఇక్కడ ఉన్న బోనానికి ప్రత్యేకత ఏంటంటే మనం అనుకున్న మొక్కులు ఏవైనా ఉంటాయి అనుకోండి, అవి ఇక్కడికి వస్తే తీరుతాయని మా నమ్మకం అండి. మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నాము. గత పది సంవత్సరాల నుంచి కూడా మాకు చాలా మంచిగా అనిపించింది. సో మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి బోనం అనేది సమర్పిస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చి
మల్లన్న స్వామి దర్శించుకోవడం మీకు ఎలాంటి కోరికలు తీరుతాయని మీరు నమ్ముతున్నారు?
మాకైతే చాలా వరకు కోరికలు అయితే తీరినాయండి. పది సంవత్సరాల నుంచి అయితే ప్రతి ఒక్క మొక్కు మేము మొక్కినా లేకపోతే మనసులో అనుకున్నా కూడా మాకైతే కోరికలు తీరినాయండి. సో.
మీకు కొందరు భక్తులు కూడా బతుకమ్మ బండ కాడ అయితే బతుకమ్మ పాటలు నిర్వహిస్తున్నారు. వారితో అసలు ఈ బతుకమ్మ బండ గురించిన విశేషత ఏంటిది వాటి గురించి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇది ఏంటి, మీరు ఈ కార్యక్రమం ఇలా నిర్వహిస్తున్నారు, అసలు ఏంటిది బండ అనేది ఏంటిది అసలు?
దేవుడు మల్లన్న దేవుడు కా అది బల్జోళ్ళ పిల్లని చేసుకొని సిరిశైలం పోతే సిరిశైలం కాడ బల్జ బౌరమ్మ ఆమె బాధలు పెట్టింది మల్లన్నని. ఎట్లా అంటే నాయంత అందగడత లేదని ఆమె అనేసరికి మల్లన్న ఒక పద్దవతు కట్టి పద్దవతు మీద పోతాడు అన్నట్టు. గొల్లోళ్ళ ఇండ్లకు పోయి మల్లన్న గొల్లకేతమ్మని తీసుకొచ్చి సల్లగుంజల కాడ సంతల కయ్యం పెడతానని చెప్పిండు, పెట్టిండు ఇడికి తెచ్చి. అట్లా అటు విధంగా ఇది ఉందన్నట్టు. ఆనాడు నుంచి దేవుడు నక్ష ఇంకా మడపం లేకుండే, ఆ మీద మడపము ముయ్యలే అప్పుడు ఆనాడు. ఇప్పుడు మంచిగా చేసిర్రు ఇంకా నరులు ఈ నరలోకం అయి, కానీ దేవుంది లేదు ఆ శిక్ష.
అట్లుండే అన్నట్టు. ఈ పద్ధతి మంచిగా మాకు ఒక నచ్చి మేము వీడికి వచ్చి సల్లబాండోలు చేసుకొని సల్లా చేసి అందరికీ పంచుకుంటే మాకు అంత ఇష్టం అన్నట్టు.
ఇలా చేయడం వల్ల అసలు మల్లన్న స్వామికి అంటే ఏ విధమైన తృప్తి కలుగుతుంది?
మాకు ఇష్టం పూర్తిగా. మాకు ఒక ఎంత అంటే మన చుట్టాలు వచ్చి, మన అక్కయ్యలు వచ్చి, అన్నదమ్ములు వచ్చి మా ఇంటి దగ్గర ఒక పండుగ జరిపించుకున్నంత మాకు అంత సంతోషం అన్నట్టు. ఈడ వీడికి రావాలి ఐలేన్కి ఒక నెల సంధి మండలం మండలం చేస్తాం. ఇట్లా సత్తేడు వారాలు చేయాలి అని సత్తేడు వారాలు సత్తేడు వారాలు ఎందుకు చేస్తామంటే ఆయనకు నిత్యేడు పూజలు. మల్లన్న దేవునికి, మల్లన్న దేవుడు అంటే ఒక కోరిన భక్తుడు. మల్లన్న దేవుడిని కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారమే అవుతుంది, అంత మంచిది అటు విధంగా ఉన్నది.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి మీ మల్లన్న దేవాలయానికి వస్తున్నారు?
మాది ఘట్కేసర్ మండలం అంక్షాపూర్. మేము ఒక ముప్పై ఏళ్ళు అవుతుంది రాబట్టి అట్లా ఈ దేవుని దగ్గర కోరిక మాది. అట్లా అటు విధంగా చేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
అంటే మల్లన్న దర్శనం చేసుకునే ఎలాంటి భాగ్యం కలుగుతుంది?
అంటే మేము అనుకున్నది జరుగుతుంది. మేము అనుకున్నది మా మనసులో అనుకుంటే మేము ఇటువంటి పనులు చేయాలి, మేము ఒక పెళ్ళి చేయాలి అంటే మాకు పెళ్ళి కోరిక, మేము ఒక పండుగ చేయాలి అనుకుంటే పండుగ కోరిక, మాకు సంతోషం. తొట్టెలు కానీ సంతానం కానీ పిల్లలకు మంచిగా ఉండాలి అనుకున్న మా పానాలు మంచిగా ఉండాలి అనుకున్న మంచిగా ఉంచుతాడు మల్లన్న దేవుడు. అందుకోసమే మేము ఈడికి వస్తాము. మాకు అంత ఇష్టం, ఇష్టమైన దేవుడు మల్లన్న దేవుడు కోరిక.
ఇది భక్తురాలు చెప్తున్న విషయం. మాకు ఇష్టమైన దేవుడు మల్లన్న దేవుడు అని, ఇలా చేయడం వల్ల ఇటు మల్లన్నకు తృప్తి కలుగుతుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మోనీష్, NSR news, warangal.